Hyderabad festivals channel చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. మరి మన కళలు మన కళావేదిక అనే కార్యక్రమం పెట్టి ప్రతి గ్రామంలో ఎక్కడ కళలు, కళాకారులు, కళారూపాలు అంతరించిపోతున్నాయో అట్లాంటి కళలను, కళాకారులను బ్రతికించాలి, రేపటి మన సమాజానికి చూపించాలి, వారి టాలెంట్ని, వారి కార్యక్రమాలను మనస్ఫూర్తిగా వెలుగొందించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి మొన్న మేడి స్పందన, మేడి మేఘన చక్కగా చెల్లె పాటలు తీసుకున్నాం. నాగోల్లో వారి బస్తీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వారే వచ్చి స్వయంగా చెల్లెలు ఇంత చక్కగా పాటలు పాడుతుందని, ఇంత టాలెంట్ ఉందని నేను ఇప్పుడే ఆశ్చర్యపోతున్నా అని చెప్పేసి ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. ఆ చెల్లి చెప్పిన మాటనే ఇట్లాంటి ఆణిముత్యాలు ఇక్కడ ఉన్నారు. వీరికి ఎట్లా అనిపించిందో తెలియదు, కానీ వీరి ఇంటర్వ్యూ మాత్రం చాలా అద్భుతంగా, వీళ్ళ పాటలు కూడా చాలా బాగున్నాయి. సో వీరికి మన ఛానల్ ద్వారా మనం మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయి కాబట్టి ముందస్తుగా మన చెల్లెలు తేజశ్రీ, అదేవిధంగా అన్న పాండు అన్న, అదేవిధంగా ఉమాక్క, ఈ ముగ్గురు పాడినటువంటి పాటలతో పాటు మరింతమంది కళాకారులు ఇక్కడ ఉన్నారు. వారిని కూడా నెక్స్ట్ ట్రిప్లో చేసుకుందాం. మనం ఊరికి వచ్చినాం కాబట్టి చాలా చక్కగా కార్యక్రమాన్ని ఇంకా మంచిగా ఎపిసోడ్లు తీసుకుందామని కోరుకుంటూ మన పటాసులు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎవరెవరికి ఎట్లా అనిపించింది అనేది తెలుసుకుందాం. వాళ్ళ అభిప్రాయాలు అంటే ఇంటర్వ్యూలో కూర్చుంది వేరే, బయట మాట్లాడింది వేరే, ఫైనల్గా వాళ్ళకి ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది, ఒక్కొక్కరి ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది అనే వాళ్ళ వర్షన్ ఒక్కొక్క నిమిషం తీసుకుందాం. అంతకన్నా ముందుగా శిరీష అక్క ఈడ ఉంది, మంచి పాట ఈమె కూడా పాడుతుంటుంది. తెర వెనకాల ఉన్న వాళ్ళని, పొలం పనిలో వాడుకునే వాళ్ళని, బాత్రూమ్ సింగర్స్ని అందరినీ తీసుకొచ్చి మన కెమెరా ముందర చూపించి వాళ్ళకు ఒక వేదిక ఇవ్వడమే మన ప్రధాన లక్ష్యంగా తీసుకొని వారికి సరైన అవకాశాలు కల్పించడమే ప్రధాన బాధ్యతగా మనం తీసుకున్నాం కాబట్టి, అంటే ఈ ఫ్యామిలీలో దాదాపుగా 10 నుంచి 12 మంది కళాకారులు ఉన్నారు. ఇట్లాంటి కళాకారులను మనం గుర్తించాలి, ఇట్లాంటి కళాకారులను <clears throat> మనం వేదికలపైకి తీసుకురావాలి. శిరీషక్క, మీరు ఒకటే పాట పాడినప్పటికీ చాలా అద్భుతంగా పాడిరు, మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇక్కడ చెల్లె ఇంటర్వ్యూ చూసిర్రు, మన అన్న ఇంటర్వ్యూ చూసిర్రు, ఏమవుతాడు? బావ అవుతాడా? బావ ఇంటర్వ్యూ చూసిర్రు, ఆమె ఏమవుతుందో కానీ అక్క ఇంటర్వ్యూ చూసిర్రు కదా. మరి ఇంతవరకు ఛానళ్ళు ఎవరు కూడా రాలేవంటున్నారు, ఎటువంటి ఛానల్ రాలేదంటున్నారు. మరి మీరు ఈ ముగ్గురు ఇంటర్వ్యూలు చూసినాక మీకు ఎట్లా అనిపించింది? మీ పాట పాడినాక మీకు ఎట్లాంటి ఫియర్ అనిపించింది? ఈ ముగ్గురు కళాకారుల ఇంటర్వ్యూలు చూసినాక మీకు ఎట్లా అనిపించింది?
మీ మనసులోని మాట ధైర్యంగా దాచుకోకుండా ఒక మంచి మాట చెప్పండి. ఇది మన ఫౌండేషన్ ఛానల్, మన స్వచ్ఛంద సంస్థ ఛానల్ కాబట్టి మీకు ఎట్లా అనిపించింది? ఇంతకుముందు మీరు విన్న మాటలు ఏంటివి, కెమెరా ముందు చూసిన మాటలు ఏంటివి, మీరు పాట పాడినాక మీకు ఎట్లా ధైర్యం వచ్చిందని ఒక్కొక్క వరుసగా చెప్పుకుంటా ఒక నిమిషం చెప్పుకుంటారు.
నేను ఇంత ముందుకు వేదికలో వాడేది, వేదిక మీద వాడేదాన్ని నేను. ఇంకా కూడా నాకు ధైర్యం వస్తుంది పాడనీకి. కాకుంటే అందరు సపోర్ట్ ఇస్తే ఇంకా ఎక్కువ పాడతాను.
ఈ ముగ్గురు ఇంటర్వ్యూలు చూసినాక నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది, మంచిగా పాడుతుర్రు, మంచిగా అనిపించింది.
Okay, thank you. అదేవిధంగా మరి మన అక్క, ఏం పేరు ఉంది అక్క? శ్రీలత అక్క, మన చెల్లి తేజశ్రీ వాళ్ళ అమ్మ కూడా అద్భుతమైన పాటలు పాడుతుంది, ట్రై చేస్తుంది. మన అక్క మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మన వేదిక ఉంటుంది. పాటలు పాడాలని ఆసక్తి ఉంటే, డ్యాన్స్ చేయాలని ఆసక్తి ఉన్నా, యాక్టింగ్ చేయాలని ఆసక్తి ఉన్నా మీరు ఎక్కడ పోనవసరం లేదు. ఇప్పటివరకు ఎన్ని వేదికలు తిరిగిరో మన స్వచ్ఛంద సంస్థ ద్వారా మనదే ఒక ఏజెన్సీ ఏర్పడుతుంది. మన సంస్థలో మన కళాకారులు మనమే సెలబ్రిటీలు అయ్యే అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి మీకు మీ సార్ ఇంటర్వ్యూ, మీ కూతురు ఇంటర్వ్యూ, మీ చెల్లెల ఇంటర్వ్యూ, చెల్లెల ఇంటర్వ్యూ చూసినాక మీకు ఏమనిపించింది, మీ మనసులోని మాట, తర్వాత మీరు పాడుతున్నప్పుడు ఏమనిపించింది ఒక మాట చెప్పుకుంటారా అండి.
మా ఆయన కానీ, మా బిడ్డ కానీ, మా చెల్లెలు కానీ పాడినప్పుడు మంచిగా మీరు అసలు వచ్చిరనంటేనే ఆనందం అనిపించింది అన్న. మా ఇంటికి వీళ్ళు గిట్ట చాలా అద్భుతంగా పాడుతుర్రు, మంచిగా అనిపించింది. ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you అన్న.
ఇక మన గాన కోయిలలు ఉన్నారు ముగ్గురు. అంతకన్నా ముందు చెల్లె పేరు ఏం పేరు? రమ్యశ్రీ. పాపం కష్టపడి ఫోన్ పట్టుకుంది, కెమెరామెన్ అన్న అరవింద్ అన్న వెనకాల కెమెరా పట్టుకుంటే చెల్లెలు పాపం పాటలు పాడుతుందంట. ఆ కోయిల పాటలు కూడా ట్రైనింగ్ ఇద్దాం. మన దగ్గర పాటలు రావని భయపడాల్సిన అవసరం లేదు. వర్క్షాపులు ఉంటాయి, వర్క్షాపులు అంటే తెలుసా, ట్రైనింగ్ ఇస్తాం, శిక్షణ తరగతులు ఉంటాయి. ఇప్పటి వరకు డప్పు శిక్షణ చూసింటారు, ఏదో మహాసభలల్లా 3 రోజుల శిక్షణలు చూసింటారు. కానీ కేవలం సామాజిక అవగాహన మీద శిక్షణలు మన ఫౌండేషన్ పెడుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. చెల్లె, మీ డాడీ ఇంటర్వ్యూ, మీ అక్క ఇంటర్వ్యూ, అక్క అవుతుందా చెల్లె అవుతుందా? అక్క ఇంటర్వ్యూ, మీ యొక్క పిన్ని వాళ్ళ ఇంటర్వ్యూ చూసినాక, వాళ్ళ పాటలు విన్నాక నీకెట్లా అనిపించింది? నీ మనసులోని మాట నేను చెప్పు, భయపడకుండా చెప్పు.
నాకు చాలా సంతోషంగా ఉంది, వీళ్ళు మంచి సాంగ్స్ పాడిర్రు. మా అక్క అయితే ఇంకా నేను హాస్టల్లో పాడుతున్నా చూసిన, కానీ డైరెక్ట్గా ఇప్పుడు చూసినా చాలా సంతోషంగా ఉంది.
ఓకే, డాడీ పట్ల, మమ్మీ పట్ల, పిన్ని ఇప్పుడు అక్క పాడింది.
మా పిన్ని అంటే హాస్టల్లో పాడుతుంది, ఎప్పుడు చూస్తూనే ఉంటా, చాలా బాగుంటుంది వాయిస్. మా డాడీ కూడా పాడతాడు, చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది.
ఇప్పుడు నువ్వేం చెప్పదలుచుకున్నావు ముగ్గురు పాటలు విన్నాక?
ఇట్లనే వీళ్ళు సాంగ్స్ పాడుకుంటా ఫ్యూచర్లో మంచిగా సెటిల్ కావాలని కోరుకుంటున్నాను.
Thank you అమ్మా. ఇక లేట్ చేయకుండా మన చెల్లెలు తేజశ్రీ మన తెలంగాణ పోసవ్వ తెలుసు కదా, తెలంగాణ పోసవ్వను తొందరలోనే పట్టుకొస్తా. సో తెలంగాణ పోసవ్వ స్కిట్లు తొందరలోనే కామెడీ షోలు రాబోతున్నాయి. దాంట్లో వీళ్ళు నటిస్తామంటే వీళ్ళకి కూడా పాత్రలు ఇస్తాం ఖచ్చితంగా. సో డ్యాన్సులు ఉండవు అందులో. సో చేద్దాం. చెల్లె, నీకన్నా ముందు ఈ అక్క ఉమాక్కకు ఎట్లా అనిపించింది ఇంటర్వ్యూ ఇచ్చినందుకు? ఒక ఇంటర్వ్యూ కాదక్క, వీళ్ళ పాటలు విన్నాక, వీళ్ళ మాటలు విన్నాక మీకు ఎట్లా అనిపిస్తుంది మీ మనసులోని మాట?
నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎన్నడూ ఇట్లా ఇట్లా ఏమంటారు, మేమందరం మా గ్యాంగ్ మొత్తం పాడం అనుకున్నాం మేమైతే, కానీ ఈరోజు అయితే అందరం కలిసినాం. మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది. Thank you అన్న.
Thank you అక్క. మిమ్మల్ని కలవడం మాకు కూడా సంతోషంగా ఉంది.